ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం ముందుకు జరగల. ఇలాంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఒక అద్భుతమైన వ్యక్తిని, ఎంతో అభివృద్ధిని గురించి కాంక్షించే వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మన కోసం కాకపోయినా, ఆయన కోసం కాకపోయినా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమనైనా ఆయన్ని ఎంపిక చేసుకొని మళ్ళీ ఆయనకు ఆ బాధ్యత ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన కమ్మ సోదర సోదరీమణులందరూ కూడా నా మనస్ఫూర్తిగా నా విజ్ఞాపన తెలియజేస్తూ, మీరు మేము అందరూ కూడా కృషి చేయాలి. దేశ విదేశాల్లో ఉన్నారు మన పిల్లలు, వాళ్ళందరినీ కూడా రప్పించండి. రేపు ఎలక్షన్ టైంలో ఒక పదిహేను రోజులు ఇక్కడ సెలవు తీసుకొని ఇక్కడ ఉండండి, మీరుండి మీరు కూడా ప్రచారం చేయండి అని చెప్పి వాళ్ళందరూ కూడా పిలిపించాలని, ఈసారి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ఇది రాజకీయ సభ కాదు, అయినా సరే నేను చెప్తున్నాను, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి పుట్టగతులు ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ అనేది రా ఒకప్పుడు ఎంతో పేరున్నటువంటి రాష్ట్రం, ఇవాళ చాలా అధమ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఇవాళ ఒక బీహార్ కంటే కూడా మనం వెనకబడి ఉన్నామంటే సిగ్గుపడాలి మనందరం కూడా. అందుకని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. పోయిందో ఒక్కసారి ఆలోచించండి. అమరావతి రైతులందరూ కూడా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక్క పిలుపుకి అందుకొని మూడు ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకొచ్చి ఒక రూపాయి తీసుకోకుండా రాజధాని నిర్మించండి అని ఇచ్చారంటే ఎంత గొప్ప ఒకసారి ఆలోచించండి. సంవత్సరానికి మూడు పంటలు పండే అద్భుతమైన నేలండి అది. కూరగాయల దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి, అనేక అల్లం దగ్గర నుంచి ప్రతి రకరకాల పంటలు పండేటటువంటి దాన్ని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపుతో తీసుకొని ఆయన చెప్పినది ఒకటే, మీరందరూ ఇవ్వండి, ఒక అద్భుతమైన నిర్మాణాన్ని ఇక్కడ నిర్మిస్తాం, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన పట్టణంగా దీన్ని తీర్చిదిద్దుతామని చెప్పి ఆయన మాటిచ్చి మాకు ల్యాండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, కరెంటు మరి అలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి పన్నెండు వందల గజాలు ఇస్తాం ఎకరానికి, మిగిలింది మీ దగ్గర మాకు గవర్నమెంట్కి ఉంటుంది. అలాగే మీ స్థలాలు మీకు అన్నీ కూడా డెవలప్ చేసి ఇచ్చే వరకు కూడా మీకు కౌలుస్తామని చెప్పి ఇచ్చిన మాట మీద కమ్మవారు, ముఖ్యంగా కమ్మవారే కాకుండా ఇతర కులాల వాళ్ళు ఎంతోమంది కూడా వచ్చి ఇవ్వబట్టే అది ఆ నిర్మాణాలు ఇంతవరకు జరిగినాయి. కానీ ఐదేళ్ళు జరిగిన తర్వాత మనకు రాజధాని లేదు, ఎక్కడ రాజధాని కట్టాలి అని ఆలోచించినప్పుడు మనకి సెంట్రల్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ అనే దానికి సెంట్రల్ ప్లేస్ ఏది అంటే ఆయన కృష్ణానది ఒడ్డున అమరావతి. ఒకప్పుడు చారిత్రాత్మకంగా అద్భుతంగా పేరు తెచ్చుకున్నటువంటి ఆ అమరావతిని కేంద్రంగా చేసి దాని చుట్టూ ఉన్న విజయవాడ కానీ, తెనాలి కానీ, గుంటూరు కానీ, మంగళగిరి కానీ వీటన్నింటినీ కలిపి ఒకే సిటీ చేసి అమరావతిని అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దామని ఎన్నో ఆశలు పడ్డారు, ఎన్నో ప్లాన్లు వేయించారు. సింగపూర్ వాళ్ళతో వేయించారు, జపాన్ వాళ్ళతో వేయించారు, ఎక్కడెక్కడి నుంచో వాళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్స్ని పిలిపించి పక్కనే ఉన్న కృష్ణానది నీరు ఈ అమరావతి చుట్టూ లోపల నుంచి వెళుతూ ఉండాలి. ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా నీరు చెట్లే కలప మిగిలి కనపడకూడదు అన్నిటి మీద వాటి మీద ఐకానిక్ బ్రిడ్జెస్ కట్. నేను వచ్చేటప్పుడు సత్యవాణి గారు మాట్లాడుతున్నారు అద్భుతంగా. ఆవిడ ఎంత గొప్ప వ్యక్తో మీకు అందరికీ తెలుసు. ఏ విషయం గురించి ఎత్తినా కూడా చక్కగా మాట్లాడగలిగి మనందరిగా గర్వంగా చెప్పుకోదగ్గ మహా వక్త ఆవిడ. ఆవిడ చెప్పిన తర్వాత మాలాంటి ఏం పట్టినా మాలాంటి వాళ్ళు ఏం మాట్లాడినా కూడా బాగుండదు, తేలిపోతాం మేమందరం కూడా. సత్యవాణి గారు ఆవిడ చాలా కార్యక్రమాలు వెళ్తారు, చాలా మంచి ఆవిడ, మంచి వ్యక్త, చదువుకున్న ఆవిడ, పది మంది బాగుండాలని మంచిగా కోరుకునే మంచి వ్యక్తి ఆవిడ. ఆవిడ చాలా అద్భుతంగా మంచి మార్కులు తెచ్చుకోవాలి, ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకోవాలి, అదైన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, మళ్ళీ ఏదో స్పెషలైజ్ చేయాలి. సగం జీవితం మీకు అందరికి కూడా అలాగే అయిపోతుంది. అలాంటి మీరు మీకున్న విద్వత్తుని ప్రజలకందరికీ అందించేటట్టుగా ఉండాలి తప్ప మీరు రిటైర్ అవ్వడం మాత్రం కరెక్ట్ కాదు. ఇవాళ చాలా అద్భుతమైనటువంటి మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ సీఈఓగా రావటం అంటే చాలా మంచి అదృష్టం.